నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మనం చేసే కర్మ ఫలితములు మనం ఈ జన్మలోనే పొందుతామంటారా, లేదంటే మనకి మరో జన్మ అంటూ ఉంటుందంటారా? ఆ జన్మలో కూడా ఈ కర్మ ఫలితం అందుతుంది అనేసి అని అంటారా?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కర్మాస్ రిటర్న్. ఒక మాటలో చెప్పుకోవాలంటే, నువ్వు ఏ విత్తనం నాటుతావో అదే పంటకు వస్తావు. నువ్వు నాటిన విత్తనమే నీకు వస్తుంది. నువ్వు చేసిన కర్మ నీతోటి వస్తుంది. ఈ కర్మ ఫలితం గురించి చెప్పుకోవాలంటే చాలా దూరం వెళ్ళాలి. ఎలాగంటే శ్రీకృష్ణ పరమాత్ముడు దేనికైనా కృష్ణతత్వమే. కృష్ణం వందే జగద్గురు అన్నారు. జగత్తుకంతటి గురువు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్ముడు. శ్రీకృష్ణ పరమాత్ముడి విధానంలో వస్తుంది ఈ కర్మ ఫలితం గురించి ఏ రకం ఉంటుంది. అప్పుడు భారత సంగ్రామం జరిగింది. భారత సంగ్రామం జరిగి కౌరవులు ఎంతమంది?
నూట
నూట
ఒకటి
అంటే ఒక అమ్మాయి కాదు. ఇక్కడ కౌరవులు ధృతరాష్ట్రుడికి కలిగిన పుత్రులు ఎంతమంది అని అడిగితే నూట ఒక్క మంది. గాంధారీ మాతకు వంద మంది పుట్టారు. గాంధారి మరి నూట ఒక్కటో కూడా ఎక్కడొచ్చాడు అది తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే గాంధారి ఈ యొక్క ధృతరాష్ట్రుడు పుట్టి గ్రుడ్డివాడు. పుట్టి గ్రుడ్డివాడు అయినప్పుడు వీడికేం కనపడవు. వివాహం చేశారు. గాంధారి మహాపతివ్రత. ఈ మహాపతివ్రత ఏం చేసిందంటే తన కళ్ళకు గంతలు కట్టుకుంది. ఈ యొక్క రాజకీయ రాణికి కూడా పరిచర్యలు చేయడానికి ఒక పర్సనల్గా ఉండా మనిషి ఉండాలి. ఈవిడి పుట్టడానికి మందాకిని అనే ఒక వైశ్య స్త్రీని తెచ్చుకుంది. చిలికత్తిగా వైశ్యురాలు మందాకిని అనే వైశ్య స్త్రీని తెచ్చుకుంది. వీళ్ళు పరిచర్యలకు మగవాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళిద్దరికి పర్సనల్గా చేసే పనులు కొన్ని ఉంటాయి, ఆ పనులు చేస్తున్నారు. మరి ఆడదే ఉండాలి, ఆడదానికి చేయాలంటే చేస్తుంది. ఈ యొక్క అంధుడైన ధృతరాష్ట్రుని కూడా కొద్దిగా టచింగ్లు జరుగుతున్నప్పుడు ధృతరాష్ట్రుడికి ఏదో వచ్చింది, ఆమెను కూడా మోహించాడు. ఆమెతో కూడా సంసారం సాగించాడు. అప్పుడు సాగినప్పుడు వికర్ణుడు అనేవాడు ఒకడు పుట్టాడు.
ఎవరి సంతానం అది? ధృతరాష్ట్రుడి కొడుకు వికర్ణుడు. అయితే వికర్ణుడి యొక్క తప్పు గొప్పతనం ఏంటంటే దైవభక్తుడు, సర్వ విద్యా పారంగతుడు. ఈ యొక్క వాళ్ళు పుట్టాడు. అయితే దుర్యోధనుడిని ఆఖరిసారిగా దుర్యోధన వధ జరుగుతుంది. దుర్యోధనుడు కూడా సంహరించాడు. అయ్యో దుర్యోధనుడు అనే అన్న అన్నవాడు వికర్ణుడు కూడా ఎదరికి వచ్చి బాధతోటి ఎదరికి వస్తున్నాడు. సహదేవుడు చూసి, ఈడు ధృతరాష్ట్రుడు కొడుకే, ఈయన మాత్రం ఎందుకు వచ్చి వదిలేయడం, శత్రుశాస్త్రం ఉంచకూడదు అని చెప్పి తల నరికేశాడు. వాడు చంపాడు. ఆ బాధలో ఉన్నాడు ధృతరాష్ట్రుడు, అంతటి బాధలో ఉన్నాడు. ఆ సమయానికి శ్రీకృష్ణుడు వచ్చాడు. కృష్ణ, పుట్టి గ్రుడ్డివాడిని, నూటొక్క మంది కుమారులను కోల్పోయినవాడిని, అంధుడిని, నాకు ఈ కర్మ ఫలితం ఏంటి అని అడిగాడు. మహారాజా, పూర్వము నువ్వు ఒక రాజువే, ఒక రాజ్యాన్ని పరిపాలించేవాడివి, కానీ గర్వం, మహాగర్వంతో ఉండేవాడివి, మహాక్రూరత్వంగా ఉండేవాడివి, ఏం అనుకున్న పనులు అన్నీ చేసేసేవాడివి, చాలామందిని బాధించేవాడివి. ఎన్ని సంవత్సరాల క్రిందట? ఐదు వేల సంవత్సరాల క్రిందట ఒక ప చెట్టు మీద కొన్ని పక్షులు ఉన్నాయి. ఆ పక్షులు చూసావు, మంటలతో కలిగిన వలను తీసుకొచ్చి ఆ చెట్టు మీద వేసావు. ఆ మంటల్లో నూటొక్క మంది పక్షులు కాలిపోయి చచ్చిపోయాయి. నూటొక్క మంది, నూటొక్క పక్షులు చనిపోయినాయి. కొన్ని పక్షులు గుడ్డివైపోయినాయి, కళ్ళు పోయినాయి. అది ఒక కర్మ, నువ్వు చేసిన కర్మ. అయితే కర్మ ఫలితం నువ్వు పొందాలి అంటే ఐదు వేల సంవత్సరాలు ఎందుకని పుట్టింది? మరి నువ్వు అన్ని దుర్మార్గ పనులే చేసావు. నూటొక్క మంది పుత్రుల్ని పొందాలి అంటే నువ్వు ఎంత శుభఫలితం పొందాలి, శుభకర్మలు చేయాలి. అప్పుడు నిన్ను సంహరించి ఉత్తమ జన్మతత్వంగా సృష్టి జరుగుతూ వచ్చింది. అంటే నువ్వు అన్ని మంచి పనులు చేస్తూ వచ్చావు. ఆ మంచి పనులు చేస్తా చేస్తా వచ్చి ఐదు వేల సంవత్సరాలు పట్టింది నీకు. కర్మ ఫలితం పోదు. ఐదు వేల సంవత్సరాలు మంచి పనులు చేసి నువ్వు, కానీ ముందు చేసిన పెద్ద కర్మ ఒకటి ఉంది, ఆ కర్మ ఫలితం పొందాలి కదా. కాబట్టి ఇంతకాలం పట్టింది. ఇంతకాలం పట్టిన తర్వాత నువ్వు నూట ఒక్క మందిని కన్నావు. పక్షుల్ని అందరితో తీసుకొచ్చా కదా, అందరిగా పుట్టావు.
కాబట్టి ఆ నూటొక్క మంది చనిపోతే వచ్చే బాధ ఎలాగుందో నీకు తెలియాలి. కాబట్టి నీ నూటొక్క మందిని సంహరించమంటారు. నువ్వు గుడివాడిగా ఉన్నావు, ఏమి చూడలేని వాడిగా, ఆ గుడితనంగా. కాబట్టి కర్మ ఫలితం అనేది ఐదు వేల సంవత్సరాలు కాదు, ఐదు లక్షల సంవత్సరాలైనా సరే రాక తప్పదు. ఏ విత్తు నాటేవో అదే విత్తు నీకు వస్తుంది. నువ్వు బెండకాయ మొక్కలు నాటావు, బెండకాయలు కాస్తే దానికి దొండకాయలు కాయవు. బెండ చెట్టు కాస్తే దొండకాయలు ఎలా వస్తాయి? నీ కర్మ ఫలితాన్ని వదులుకోవాలంటే ఎలా కుదురుతుంది? కుదరదు. ఎన్ని సంవత్సరాలైనా నిన్ను సక్రమ మార్గంలో పెట్టి నీకు నూటొక్క మంది పుత్రులు కలిగేలాగా వాళ్ళ మీద వా వాత్సల్యము, మమకారము, ఆనందము కలిగేటువంటి విధానాన్ని ఇచ్చి ఒకేసారి నీ యొక్క అన్నీ కూడా సంహారతత్వం చేశారు. నువ్వు చేసావు. ఆ రోజున నువ్వు పక్షుల మీద ఆ అగ్నితో ఉండిన వల వేయడం ఎందుకు ఎందుకు సంహరించావు? పని పాటలాగా నాన్న నువ్వు చేసిన కర్మ నువ్వు అనుభవించాలి కదా, ఈ రకంగా అనుభవించు అనే విధానం ఇచ్చాడు. కాబట్టి మనము చేసిన మంచి పని అయినా కర్మ కర్మణ్యే వ్యాధికారస్తే మాపలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూతకు మాతే సంగోస్తవ కర్మిణ. భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు, కర్మను గోత్ర చేయడంలో నీవు ఎదురుగుండు. కర్మను చేయడం మానకూడదు. పాపకర్మైనా చేయాలి, శుభకర్మైనా చేయాలి. కర్మ ఫలితాన్ని మాత్రం ఆశించకు. కర్మ ఫలితాన్ని ఆశించద్దు. నీకు ఏ విధమైన ఫలితం ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలుసు, నేను చూసుకుంటాను. ఈ రకమైన హామీ కూడా కృష్ణ భగవానుడే మనకి ఇచ్చాడు. కాబట్టి మనం మంచి పనులు చేద్దాం, ఎదటి వారికి వీలైనంత వరకు సహాయం చేద్దాం. సహాయం చేసే ఓపిక లేదా మానేద్దాం, కానీ అపకారం చేయొద్దు. ఎదుటివాడు బాధలో ఉండి ఏడుస్తున్నాడంటే నీకు ఆ బాధని ఓదార్చడానికి మనం ప్రయత్నం చేయాలి, కానీ ఆ బాధని ఇంకొంచెం పెంచడానికి ప్రయత్నం చేయకూడదు. నువ్వు ఏనాడు చేస్తున్నావురా, కర్మ అనిపిస్తున్నావు అని అనకూడదు. ఈడో కర్మ అనిపిస్తాడు దానికి. వాడి యొక్క విధానాన్ని బట్టి మనం బ్రతకాలి. బ్రతుకు తెరువుకి ఎదుటి వాళ్ళని బాధించకుండా మనం ఎప్పుడైతే విధానంగా ఆలోచిస్తామో అది శుభతత్వమైన శుభకర్మగా మారుతుంది.
అలాగే గురుగారు, అసలు నిజంగానే కర్మ ఫలితం ఉంటుందా? మరో జన్మ అంటూ ఉంటే అది నిజంగానే కర్మ ఫలితం మనకి వస్తుందా అనేసి చాలా బాగా చెప్పారు గురువుగారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్.